గాదెల రత్న ప్రభాకర్ రెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఈఓ ఇమాన్యుయల్ గారికి, అలాగే గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎం వనజ గారికి, అలాగే మా జగనన్న గారికి, అలాగే మీడియా మిత్రులకు, అన్నగారి అభిమానులకు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రభాకర్ అన్న గారి వర్ధంతి మర్చిపోకుండా ఆ వర్ధంతి సందర్భంగా ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా ఏదో ఒకటి, అది చిన్నదా పెద్దదా కాకుండా ఏదో ఒకటి ఆ టైంకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది, ఆ వర్ధంతి రోజుకి ఏది చేయాలనిపిస్తే అది, ఎవరికైనా ఒక చిన్న సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో అందరికీ తెలిసిన నాయకుడు, అందరిలో మెలిగిన నాయకుడు కాబట్టి సరే దేవుడు మనకు అన్నీ మంచిగానే ఇచ్చిండు, ఎందుకు అంత తొందరగా అంత మంచి నాయకుడిని మర్చిపోవాలనే ఒక మంచి ఉద్దేశంతో మన చేతనైనన్ని రోజులు మనకు చేతనైనంత ఏదన్నా ఒకటి ప్రభాకర్ అన్న వర్ధంతి సందర్భంగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఇయర్ కూడా చనిపోయిన నుంచి ప్రతి ఒక్క ఇయర్కి కూడా ఏదైనా ఒకటి చేయడం అలవాటైపోయింది. అదేవిధంగా అది చాలా మంచి ఆనందాన్ని కూడా ఇస్తుంది. సరే బయట అనుకోవచ్చు చాలామంది, ఆమెకు డబ్బులు ఎక్కువైనాయని, ఆమెకేం టైం లేదని, ఇలాంటి విమర్శలు కూడా ఎదుర్కొన్నా. సరే ఉన్నదేదో చేస్తుంది కదా, మంచి చేస్తుంది కదా అని అనే వాళ్ళకంటే నాలుగు మాటలు అనేవాళ్ళే ఎక్కువ. అంటే సమాజంలో ఎటువంటి మనుషులు ఉంటారంటే వాళ్ళు చేయరు, ఎవరన్నా చేసే వాళ్ళు ఉంటే కూడా ఓర్వలేరు, అలాంటి మనుషులు కూడా ఉంటారు. సరే ఎవరెన్ని అనుకున్నా కూడా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు నా భాష అర్థమవుతుందో లేదో, మహిళలు కొంతమందే ఉన్నారు, వాళ్ళకు ఒకటే మాట చెప్పదలుచుకున్నా, ఏదైనా కారణాల వల్ల భర్తలు చనిపోయి ఉండొచ్చు, లేకుంటే భర్తలు దూరం అయి ఉండొచ్చు, ఎక్కడ కూడా బాధపడకండి, ఆ జీవితాన్ని కొనసాగించాలి ఖచ్చితంగా, బాధపడొద్దు అమ్మ, నువ్వు ఏడవద్దు దయచేసి.
నిన్ను ఉద్దేశించే మాట్లాడుతున్నా. నీ భర్త చనిపోయినప్పుడు కూడా వచ్చినమ్మా నేను. నీకు ఒక అక్కలాగా ఇదొక ధైర్యాన్ని ఇవ్వగలుగుతా. ఎక్కడ ఆపకండి మీ జీవితాన్ని. ఎక్కడ మనకు ఎవరు లేరు కదా, అన్నలు లేరు కదా, తమ్ముళ్ళు లేరు కదా, మన బంధువులు లేరు కదా, ఎవరు సహాయం చేసేటోళ్ళు లేరు కదా, ఇలాంటివి అనుకోకండి దయచేసి. చాలు, దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చిండు, అవే మన ఆయుధాలు. నోరిచ్చిండు, అదే మనకు ఆయుధం. మనకెంత శక్తి ఉంటే, మనకెంత సమర్థత ఉంటే అంతే చేయండి, మనకు ఉన్నంతనే. ఎవరికైనా చేయాలనిపిస్తే అర్ధ రూపాయనే హెల్ప్ చేయండి, ఒక రూపాయనే హెల్ప్ చేయండి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అది ఎవరిది పట్టించుకోవద్దండి, ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. మీరు మంచి పని చేస్తున్నారా లేదా అనేది మీకు ముఖ్యం. అదొక్కటే నేను మీకు చెప్పదలుచుకున్నా. ఈ చేయడానికి కూడా అదే కారణం. భర్త చనిపోయినా కూడా ఎందుకు చేస్తుంది, ఎందుకు తిరుగుతుంది, ఏం అవసరం, ఏం రాజకీయాలు, ఎందుకు చేయాలి, భర్త లేడు కదా, ఇలాంటి విమర్శలను ఎదుర్కొంటున్నా నేను. ఎందుకు మనం ఇంట్లోనే ఉండాలి, ఎందుకు మనం అన్నీ బంద్ చేయాలి భర్త చనిపోగానే, ఎందుకు చనిపోయిన తర్వాత ఏమి గోల్స్ ఉండవా, ఏమి సాధించేటివి ఏమి ఆశయాలు ఉండవా? ఆశయం అంటే ఏదో పెద్దది చేయాలనేది కాదు అక్కడ. ఆ వర్ధంతి సందర్భంగా, లేకుంటే ఆ జననం బర్త్డే సందర్భంగా, జన్మదినం సందర్భంగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయడం కూడా కొందరికి ఆశయమే ఉంటుంది. అవి కూడా రిసీవ్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు సమాజంలో. ఇంకోటి సందర్భంగా అసలు రాజకీయాల గురించి మాట్లాడకూడదు అనుకున్నా, కానీ మాట్లాడుతున్నా. ఇక్కడ మా మీడియా మిత్రులు ఉన్నారు, అలాగే అన్నగారి అభిమానులు కూడా ఉన్నారు కొంతమంది ఇక్కడ. ఎందుకు మాట్లాడుతున్నా అంటే రాజకీయాలు అనేటివి ప్రజల మేలు కోసం చేయాలి, కానీ ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. వ్యక్తిగతమైనటువంటి రాజకీయాలు సమాజానికి ఎప్పటికీ మంచివి కాదు. అది స్వార్థపు రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఏ నాయకుడు నేను ఫలానా పార్టీలోనే ఉంటా, నేను ఫలానా పార్టీలోనే పని చేస్తాను ఏ నాయకుడు అని అంటున్నాడా? ఏ నాయకుడు కూడా అంటలేడు. ఈ పార్టీ ఈరోజు ఉంటున్నాడు, రేపు ఇంకో పార్టీలోకి పోతున్నాడు, ఇంకో కండువా వేస్తున్నాడు. అసలు ఇది మాట్లాడాల్సిన సందర్భం కాదు, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి మాట్లాడుతున్నా నేను. రాజకీయాలు ఎప్పటికీ శాశ్వతం కాదు, పదవులు ఎప్పటికీ శాశ్వతం కాదు. పదవులు ఉంటాయి, పోతాయి. కానీ ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే కూడా ప్రజల మేలును భావించి, ప్రజల క్షేమం భావించి రాజకీయంలో ఉంటారో వాళ్ళను ఎప్పుడైనా ప్రజలు ఆశీర్వదిస్తారు. అదొక్కటి ప్రతి నాయకుడు గుర్తుపెట్టుకోవాలి ఈ సందర్భంగా. చాలా స్వార్థపు రాజకీయాలు, చాలా నీచమైనటువంటి రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి కొల్లాపూర్లో.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. ప్రజల ఆశీర్వాదం పొందిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. వచ్చినాడు అప్పుడు తెలుస్తుంది ఎవరు ఏంటిది అనేది. ముఖ్యంగా సతీష్ అక్క ప్రభాకర్.